Telugu సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు, నిర్మాతలు, దర్శకులు, హీరోలు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కనీసం ఫార్మాలిటీస్ కోసం కూడా కలవలేదు అనే విషయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇటీవల ట్వీట్ చేశారు. గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ఎలా వేధించిందో మీకు గుర్తుపెట్టుకోండి. తాడేపల్లికి మీరు వచ్చినప్పుడు మీ కార్లు కిలోమీటర్ దూరం ఆపి మిమ్మల్ని ఎలా నడిపించుకుంటూ లోపలికి తీసుకెళ్లారు. మిమ్మల్ని అందరినీ రెండు గంటల సేపు వెయిట్ చేయించి అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎలా వచ్చారు, మీరు ఎలా దేవులాడుతూ పోయారు, సినిమా రిలీజ్ అయితే టికెట్ ధరల పెంపు కోసం ఎంత బతిలాడుకున్నారు, ఎవరెవరికి ఎన్ని కోట్లు ముడుపులు చెల్లించుకున్నారో అంతా నాకు తెలుసు అని ఆయన ట్వీట్ చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరి సినిమా రిలీజ్ ఉంటే వాళ్ళు అమరావతికి రావడం, ఎవరినొకరిని కలవడం, ఆ టికెట్ రేట్లు వారం రోజుల పాటు మీకు ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడం పోవడం చేస్తూ ఉన్నారు. కనీసం ముఖ్యమంత్రిని కలవాలన్న కామన్ సెన్స్ కూడా మీకు లేకుండా పోయింది అని ఆయన ట్వీట్ చేసిన తర్వాత వాళ్ళల్లో కదలిక వచ్చింది. సహజంగానే సినిమా ఇండస్ట్రీ అంటే ప్రతి ఎవరికి వాళ్ళే తోపు, ఎవడు మాట ఎవడు వినే పరిస్థితి ఉండదు. నిర్మాతలు నిర్మాతలే, హీరోలు హీరోలే. అందువల్ల ముఖ్యమంత్రిని కలిసే పరిస్థితి వాళ్ళకి లేకుండా పోయింది. వాళ్ళ సినిమాలు చక్కగా రిలీజ్ అవుతూ ఉన్నాయి, టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఇబ్బంది లేకుండా పోతా ఉంది కాబట్టి ఇంకా కలిసే అవకాశం లేదు. తాజాగా పవన్ కళ్యాణ్ ట్వీట్ తర్వాత వాళ్ళందరూ నిజమే కావాలి ఒకసారి కలిస్తే బాగుంటుంది అనుకుని ఈరోజు ఉండవల్లి నివాసంలో ముఖ్యమంత్రిని కలవడానికి అపాయింట్మెంట్ పెట్టుకున్నారు. అపాయింట్మెంట్ ముఖ్యమంత్రి కార్యాలయం ఇచ్చింది. అయితే మాకు కుదరదు పోండి, మేము రావడం లేదన్నారు. చివరికి హీరోలంతా షూటింగులతో విదేశాల్లో బిజీగా ఉన్నారట. వేసవికాలం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి విదేశాలకు వెళ్ళి షూటింగులు చేసుకుంటున్నారు. ఇక ప్రొడ్యూసర్స్ కూడా షూటింగుల్లోనే ఉన్నారు. పెద్దలు ఎవరు అందుబాటులో లేరు, ఇద్దరు ముగ్గురు తప్ప. మేము ఈరోజు రాం, క్యాన్సిల్ అని చెప్పేసి వర్తమానం పంపించడంతో ఉండవల్లిలో ఈరోజు కలవాల్సిన ఈ సినీ ప్రముఖుల ముఖ్యమంత్రిని కలవాల్సిన కార్యక్రమం వాయిదా పడిపోయింది. అసలు కొంతమంది హీరోలు, కొంతమంది నిర్మాతలు అంటూ ఉన్నారట, అసలు ముఖ్యమంత్రిని మేము ఎందుకు కలవాలి అని ఒక ఇష్యూని కూడా తెర మీదకు తెచ్చినట్టు కనిపిస్తూ ఉంది. ఆ ఉద్దేశంతోనే షూటింగ్లో బిజీగా ఉన్నాము, మేము రాము అని చెప్పేసి చెప్పారు. ముఖ్యమంత్రిని కలిసే ఉద్దేశం చాలా మందికి లేదు అని తెలుస్తూ ఉంది. ముఖ్యమంత్రిని మేము ఎందుకు కలవాలి, మా సినిమాలు మేము చేసుకుంటున్నాం, రిలీజ్ చేసి ట్యాక్సీలు కడతా ఉన్నాం, సినిమా టికెట్ ధరలు పెంచడానికి కూడా పెంచిన దాని మీద కూడా మేము జిఎస్టీ కడతాం, పే చేస్తా ఉన్నాం. అందువల్ల ముఖ్యమంత్రిని మేము ఎందుకు కలవాలా అనే ఉద్దేశంతో కొంతమంది ఉండి కావాలనే ఈ డ్రామా ఆడించినట్టుగా తెలుస్తూ ఉంది. రాబోయే కొద్ది గంటల్లో దీని మీద ఇష్యూ పెద్దగానే అవుద్ది.
అసలు ఎందుకు వాయిదా పడింది, ఏ హీరో ఏ దేశాల్లో తిరుగుతూ ఉన్నాడు, అసలు షూటింగ్లు ఉన్నాయా లేవా? ఆదివారం సహజంగా షూటింగ్లు ఉండవు. ఆదివారం షూటింగ్లు లేవంటే వీళ్ళంతా లోకల్గా ఉంటే వచ్చి కలిసే వాళ్ళే విదేశాల్లో ఉన్నారు, న్యూజిలాండ్లో ఉన్నారు, స్విట్జర్లాండ్లో ఉన్నారు. రావడానికి రెండు రోజులు సమయం పట్టింది. హీరోలు నిర్మాతలు రాలేరు, కలవడం కుదరదని చెప్పేసినారు. కలిసే ఉద్దేశం లేదు, భయం లేదు కాబట్టి సరే మీ వ్యాపారం మీరు చేసుకొని రాబోయే రోజుల్లో ఇది పెద్ద ఇష్యూగానే మారే అవకాశం ఉంది. దీని మీద పవన్ కళ్యాణ్ ఎలా స్పందిస్తారు అనే దాని మీద మనం మరో వీడియోలు తెలుసుకుందాం.